ప్రతాపగిరి అడవుల్లో పెద్ద పులి సంచారం. ఇది వార్త గత 15 రోజుల నుంచి చక్కర్లు కొడుతుంది. అసలు ప్రతాపగిరి అడవిలో పులి ఉందా? ప్రతాపగిరి అడవిలోకి పులి వస్తే ఈ ఏరియాకి వస్తుంది కదా. అంటే ప్రతాపగిరి అడవి అనేది చాలా చిన్న జంగల్. చిన్న జంగల్లో మరి అది ఎక్కువ మొత్తంలో పులి అనేది పెద్ద పెద్ద జంగళ్ళలోనే నివాసం ఉంటుంది. దాని ఆహార నిమిత్తం ఏదైనా ఉంటే వేటాడుతుంది, కుందేళ్ళు అదేదో వేటాడి తింటుంది. మరి ఈ ప్రతాపగిరి జంగల్లోకి వచ్చిందనని ఆ వార్త చక్కర్లు కొడుతూ ఉంది కదా. అసలు ఈ జంగల్లో నిజంగానే పులి వచ్చిందా? పులి వస్తే మరి బయటికి ఏం రాలేదు కదా. దాని ఆనవాళ్ళు ఆ ఫారెస్ట్ అధికారులు వచ్చినట్టు ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి పేపర్ ప్రకటన ఇవ్వడం జరిగింది కదా. సో అసలు నిజంగానే వచ్చిందా? మరి ఏంటి అది, ఏ నుంచి వచ్చింది? దాని గురించి ఒకసారి మనం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రాణం నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం.
బాబాయ్.
బాబాయ్ నమస్తే, నేను లైవ్లో ఉన్నాను, నేను ప్రజెంట్ షూట్లో ఉన్నా. ఇది ప్రతాపగిరి గ్రామ పంచాయతీ ఎన్కపల్లి అడవిలో దగ్గర నుంచి ప్రతాపగిరికి పులి వచ్చిందని చెప్పి ఒక వార్త చక్కర కొడుతుంది. అసలు ఏంటి అసలు అది?
ఈ అంటే మన ఏనకపల్లి ఉంది కదా, ఏనకపల్లి అతను జంగల్కి వచ్చిండట.
ఓకే.
ఆ జంగల్కి వస్తే ఆ జంగల్లో ఆయన చూసి మన ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం జరిగింది మనకు.
ఏంటి అసలు పులిని చూసిండా? పులి యొక్క జాడను చూసిండా? ఏం చూసిండా అసలు అతను?
పులినే చూసిండు అతను.
పులినే చూసిండా అట్నా?
ఆ పులే చూసిండు. అవి కోతులు అనేటివి అవి చెట్ల పైకి ఎక్కి మన అయ్యో కుక్క వస్తే అవన్నీ చెట్ల పైకి ఎక్కి భయపడి ఉంటాయి కదా, అది కింద ఉందట, ఇది పైన ఉంటే ఆయన చూసి టెన్షన్ అది చూసి దాన్ని తట్టుకోలేక దాన్ని భయపడి చెట్టు ఎక్కిండట. చెట్టు ఎక్కి సాయంత్రం వరకు అక్కడనే ఉన్నాడు. ఉండి మనకు ఆ ఊరోళ్ళకి చెప్పిన తర్వాత మన ఫారెస్ట్ లో చెప్పడం జరిగింది మనకు.
అవును, ఇప్పుడు పులి చెట్టు ఎక్కిందంటే మనిషిని చూస్తే పులి ఆగదు కదా, మరి చెట్టు ఎట్లా ఎక్కిండు?
లేదు లేదు లేదు, అదే వాస్తవానికి ఆ పులి ఇతను చూడలేదు.
పులి తను చూసే ప్రయత్నం చేయలేదు.
ఆ మొత్తం బక్కపడ్డదట, చాలా పెద్దగా ఉన్నదట, కానీ మొత్తం బక్క పడిపోయిందట. దానికి ఆహారం ఏం లేదు, అది బక్కపడి చాలా మొత్తం పేషెంట్ లాగా అయిపోయింది అది.
ఓకే.
విషయం అది చూసిన ఆయన చూసి చెప్పిన సంగతి అది మనకు.
ఓకే ఓకే. ఎన్కపల్లికి సంబంధించిన రైతు చెప్పిండు అది?
వెనక పిల్లదని చెప్పిండు.
ఆహా. దానికి సంబంధించిన ఆనవాళ్ళు అడుగులు కానీ ఏమన్నా దొరికినాయా అంటే మామూలుగా మీకు వాళ్ళకు ఫారెస్ట్ వాళ్ళకు?
ఆనవాళ్ళంటే ఇక మనోళ్ళు చెప్పడం వల్ల పోతే ఏంటంటే అడుగులు మాత్రమే దొరికినాయి మనకు.
సరే బాబాయ్, ఒకసారి నేను స్వాతి గారు FRO గారు ఉన్నారు, వాళ్ళతో ఫోన్ మాట్లాడి మీకు చెప్తాను మరి ఒకసారి.
Okay okay.
Madam hello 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 madam, మేము ఇదే నిజం టీవీ నుంచి journalistganesh మాట్లాడుతున్నాం మేడం.
హలో హలో,
మేడం ఇదే నిజం టీవీ నుంచి journalistganesh మాట్లాడుతున్నా.
అర్థం కావట్లేదండి, మాట్లాడండి.
మీరు ఫ్రీ ఉన్నారా మేడం? ఒకసారి వెహికల్ ఆపుతారా? కొంచెం బిజీలో ఉన్నట్టున్నారు. అయితే ఏనుకపల్లికి సంబంధించిన ఒక రైతుకు పులి కనబడ్డదంట. పులి కనబడడం వల్ల అక్కడ ఉన్న కోతులు ఏవైతే ఉన్నాయో కోతులు అంగడంగడి చేస్తూ ఉన్నాయట. అంగడంగడి చేస్తూ ఉంటే ఫోన్ చేస్తూ ఉన్నారు. మేడం గుడ్ మార్నింగ్ అండి.
హలో, ఎవరండి?
మేడం ఇదే నిజం టీవీ నుంచి journalistganesh మాట్లాడుతున్నాం మేడం.
అర్థం మీ వాయిస్ క్లియర్గా లేదండి, వాయిస్ కట్ అవుతుంది.
వాయిస్ కట్ అవుతుంది.
ఎవరు మాట్లాడుతున్నారు?
ఇదే నిజం టీవీ నుంచి journalistganesh మాట్లాడుతున్నాం మేడం.
ఒకసారి రిపీట్ చేస్తారా?
మేడం ఇప్పుడు వినబడుతుందా? ఓకే, కొంచెం వాయిస్ క్లారిటీ లేనట్టుంది మేడం, వాళ్ళు జర్నీ చేస్తూ ఉన్నారు. అయితే రైతుకు కనబడ్డదంట. కనబడడం వల్లనే అక్కడ కోతులు అంగడంగడి చేస్తూ ఉంటే ఆ పులున్న జాగాలలో దాన్ని చూసిన ఈ మనిషి చెట్టు ఎక్కిండట. చెట్టు ఎక్కితే ఆ పులి ఇతను మాత్రం అయితే చూడలేదట. అలానే పులి కొంచెం బక్క చిక్కిపోయిందట. దానికి ఆహారం లేక ఏం లేక బక్క చిక్కిపోయిందని మనకు కొంచెం తెలిసిన మిత్రుడు అడుగుతూ ఉన్నాడు. మళ్ళీ ఒకసారి మేడంకు కాల్ చేసి ఫోన్ బిజీ చేస్తూ ఉంది, మనకే చేస్తుంది కాబట్టి. అసలు ఈ పులి నిజంగానే వస్తే మరి గ్రామాలలోకి ఇటు రావాలి కదా, అప్పుడు ఆకలిలో ఉన్న పులి. మేడం హలో, మేడం మేడం ఇదే నిజం టీవీ నుంచి journalistganesh మాట్లాడుతున్నాను మేడం.
చెప్పండి. చెప్పండి.
మేడం ఇది గత 15 డేస్ నుంచి ప్రతాపగిరి ఏనుకపల్లి జంగల్లోకి పులి వస్తుంది అని చెప్పి ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అసలు ఏంటి మేడం అసలు అది ఒకసారి చెప్తారా?
నుండి కాదండి, లాస్ట్ 15-20 డేస్ నుండి 15 డేస్ నుండి టైగర్ మూమెంట్ ఉంది. ఒక టైగర్ తిరుగుతుంది, దానికోసమే చూస్తున్నారు. పగ్ మార్క్స్ ఎక్కడున్నాయి, దాన్ని అంటే ఏ రూట్ లో వెళ్తుందో డైరెక్షన్ కోసం చూస్తున్నారు.
అవునా? నిజంగా ఇటు ఈ ప్రతాపగిరి జంగల్లో పులి ఆనవాళ్ళు కనబడ్డాయా మేడం?
అక్కడ పగ్ మార్క్స్ కనిపించాయి కానీ ఇప్పుడు అక్కడే ఉందో లేదో చెప్పలేమండి. ఎందుకంటే నిన్న మొన్న పగ్ మార్క్స్ అక్కడ కనిపించలేదు, మళ్ళీ ఈరోజు అన్నారం సైడ్ కనిపించాయి అని చెప్తున్నారు.
ఎవరు మేడం ఈ మామూలుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు? రైతులు ఇస్తా ఉన్నారు.
ఎవరో వెహికల్ వాళ్ళు చెప్పారంట. స్టాఫ్ ఆల్రెడీ అందరూ ఫీల్డ్కి వెళ్ళారు. అయిపోయాక ఈవినింగ్ కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ చెప్తారు.
Okay okay, thank you madam. కొంచెం పబ్లిక్ ఏమన్నా చెప్తారా మేడం, ఈ పులి పట్ల అప్రమత్తం ఏమైనా చెప్తారా? ఒకసారి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తారా?
అర్థం కాలేదండి.
ఈ పులి వల్ల అప్రమత్తం ఇలా ఉండాలి, ఇలా వస్తుందని చెప్పి పబ్లిక్ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేడం. ఆ ఛానల్ ద్వారా టెలికాస్ట్ చేస్తాం.
ఇచ్చేసారండి. అంటే ఆల్రెడీ టామ్ టామ్ ప్రతి ఒక్క విలేజ్ లో సరౌండింగ్ అంటే ఫారెస్ట్ ఆటో సరౌండింగ్స్ లో ఉన్న విలేజెస్ లో అన్ని విలేజెస్ లో టామ్ టామ్ చేయించాము. ఇప్పుడు కాదు, చాలా 1-15 డేస్ నుండి అవుతుంది ఇది.
సరే సరే, okay madam, thank you.
Okay అండి.
ఇదండి, మళ్ళీ ప్రతాపగిరి అడవులో నుంచి మళ్ళీ అన్నారం జంగలంలోకి పోయినట్టు ఆనవాళ్ళు ఏమో కనబడుతున్నాయట. మనకు స్వాతి ఎఫ్ఆర్ఓ గారికి కాల్ చేస్తే చెప్పడం జరిగింది. ఈ గత 10 రోజుల నుంచి టామ్ టామ్ చేశాం మేము, ఏ పత్రిక ప్రకటన ఇచ్చాం మేము, కొంచెం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. అసలు నిజమెంత, పులి వచ్చిందా రాలేదా, అసలు ఏంటి అన్న దాని మీద ఆ పులి దొరికితే తప్ప దాని యొక్క వివరణ ఏంటో తెలియని పరిస్థితి. సో ప్రజలైతే కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎనకపల్లి నుంచి ప్రతాపగిరి జంగల్కి వచ్చిందట, ప్రతాపగిరి జంగల్ నుంచి డైరెక్ట్గా ప్రజెంట్ ఇప్పుడు అన్నారం జంగల్లోకి పోయిందని అయితే ఇన్ఫర్మేషన్ అయితే కొంచెం మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు అట్లనే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ల ద్వారా మనకు అందిన సమాచారం. ఇక ఏదేమైనా ప్రజలు కొంచెం అప్రమత్తం ఉండండి. ఏదైనా కనిపిస్తే ఎంబడే కొంచెం సేఫ్టీగా ఆ కర్రలో అవో ఇవో కొంచెం దగ్గర పెట్టుకొని సేఫ్టీ అయితే ఉండుర్రి. ప్రాణాల కంటే మించిన పనులు కాదు.